Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది శ్రీధర్ గారి ఛానల్ అండి. ఓన్లీ ఆయన స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. ఆయన ఎవరికి కూడా ఆయన స్టోరీస్కి పర్మిషన్ ఇవ్వలేదు. కొంతమంది కావాలనే నేమ్స్ చేంజ్ చేసి స్టోరీస్ని వేరే ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. దయచేసి మీరు అలా చూసినట్లయితే ఇమ్మీడియట్గా నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 37వ భాగం. సవి, ఏంటే ఎప్పుడూ లేనిది నీ బండి ఈరోజు కొత్తదానిలా మెరిసిపోతుంది అని తన ఫ్రెండ్ అడిగితే నవ్వుతూ, మా ఇంటికి నా పనులు మాత్రమే చేయడానికి ఒక మనిషి వచ్చిందిలే అంది సవిత. ఏంటి, నీకు మాత్రమే పని మనిషా? నాకంటే నాకు మాత్రమే కాదే, ఊరు నుండి ఏ దిక్కు లేక మా ఇంటికి ఒకటి వచ్చిందిలే, దాదాపు పని మనిషి లాంటిదే, తనతోనే నా పనులన్నీ చేయించుకుంటున్నాను అని గర్వంగా చెప్పింది సవిత. అలాగా, ఎంతైనా నువ్వు చాలా లక్కీనే, రేపొద్దున నిన్ను చేసుకునేవాడు కూడా నీకన్ని పనులు చేసి పెడతాడేమో అని ఒక ఫ్రెండ్ అంటే, నాన్సెన్స్, నన్ను చేసుకునేవాడు ఎందుకు వచ్చేస్తాడు, అలాంటివి చేయడానికి పని మనుషులు ఉన్నవాణ్ణే మా అన్నయ్య నా కోసం తీసుకొస్తాడు అని గర్వంగా చెప్తుంటే, అది నిజమేలే, అసలే మీ అన్నయ్యకి నువ్వంటే చాలా ఇష్టం. అవును, మా అన్నయ్యకి నేనంటే చాలా ఇష్టం, అందుకే నా ఫ్యూచర్ గురించి నాకే బాధ లేదు అంటూ ఫ్రెండ్స్తో క్లాస్కి వెళ్ళింది సవిత. బామ్మ, నీకు పాలు తీసుకురానా? పాల సంగతి తర్వాత గాని ముందు నీ మురిపాల గురించి చెప్పు, రాత్రి ఏం చేశాడే నీ మొగుడు అంది ముసలమ్మ. అబ్బే, అలాంటిదేమీ లేదు బామ్మ అంటూ సిగ్గుపడుతుంది రాధిక. నవ్వుతూ, నాకు తెలుసులేవే, ఆ అబ్బాయి రాత్రి నీ దగ్గరికి రావడం, నీ మూతి మీద చెయ్యి పెట్టి నిన్ను లాక్కెళ్లడం మొత్తం నేను చూశాను అంటే. అదేంటి బామ్మ, నువ్వు పడుకున్నావు కదా? ఎక్కడ పడుకున్నానే, పిల్లి పాలు తాగుతూ తననెవరో చూడలేదు అనుకున్నట్టు మీరిద్దరూ సైలెంట్గా వెళ్ళిపోతుంటే ఏదో వయసులో ఉన్నవాళ్ళు కదా అని గమ్మున పడుకున్నా. కాకపోతే పద్ధతి ఆచారాలంటూ ఉంటాయిగా, అందుకే కాసేపు ఆగి నిన్ను పిలుచుకున్నాను. అది సరే కానీ ఇంతకీ అబ్బాయి ఏం చేశాడో చెప్పవేంటి?
నువ్వనుకున్నట్టు ఏం కాదు బామ్మ, నా కాలికి దెబ్బ తగిలితే ఆయనది చూసి కట్టు కట్టడానికి పిలిచారు. ఆ కట్టు కట్టడానికి పిలిచాడో ఆ వంకతో ఇంకేం చేయడానికి పిలిచాడో నాకు తెలుసులేవే అంటే సిగ్గుపడుతూ, పో బామ్మ, అలాంటిదేం లేదని చెప్తున్నాను కదా అంది రాధిక. నీ సిగ్గు సంతకెల్లా, కొంచెం ఆ సిగ్గుని నీ మొగుడు కోసం కూడా దాచుకోవే అంటే, ఏంటి మన రాతి సిగ్గుపడుతుందా, దేనికి పెద్దమ్మా అంటూ వచ్చింది రమ. కంగారు పడుతూ ఇద్దరూ ముఖాలు చూసుకున్నారు. నిన్నేనే అడిగేది, ఎందుకు సిగ్గుపడుతున్నావు అని రమ అంటే, ఏముంది రమ, ఆడపిల్లకి సిగ్గుపడ్డానికి ప్రత్యేకించి సందర్భం కావాలా? అది నిజమేలే పెద్దమ్మ, అందులోనూ మన రాధికల నెమ్మది అమ్మాయిలకి ఏం మాట్లాడినా సిగ్గే వస్తుంది. ఇక పెళ్లి గురించి మాట్లాడితే చెప్పే పనే లేదు అంటుంటే, పో అత్తయ్య నువ్వు కూడా ఏంటి అంటూ సిగ్గుపడుతూ వెళ్ళిపోతే, అవునే రమా, మన రాధిక గురించి నీ అభిప్రాయమేంటే అని కదిలించింది ముసలమ్మ. దానికేంటి పెద్దమ్మ, బంగారం లాంటి పిల్ల, ఏ ఇంటికి వెళ్తుందో కానీ ఆ ఇంటి పంట పండినట్టే అని రమ అంటే సంతోషంగా, అయితే ఆ పంట ఏదో నువ్వే పట్టించుకోకూడదా అంది ముసలమ్మ. ఏంటి? అదేనే, మన రాధికని నీ కోడల్ని చేసుకున్నావనుకో ఎలా ఉంటుందంటావు అనగానే, ఆల్రెడీ కోడలు అంటే సంజయ్ భార్యగా రమ మనసులో సరయూనే ఉండడంతో నా కోడలిగానా అని ఆవిడ చెప్పిన దాన్ని గురించి ఆలోచిస్తుంటే, అవునే, రాధిక నోట్లో నాలిక లేని పిల్ల, అది నీ కోడలైతే నిన్ను కన్న కూతుర్లా చూసుకుంటుంది, ఒక్కసారి ఆలోచించు అని ముసలమ్మ వెళ్ళిపోతే, అదే ఆలోచనతో రమ లోపలికెళ్ళడం, అప్పుడే రాధిక రాధిక అంటూ సాకేత్ కిచెన్లోకి రావడం ఒకేసారి జరిగాయి. ఇదే టైంకి రాత్రంతా కలత నిద్రపోయిన సంజయ్కి ఉదయాన్నే సరయు ఫోన్తో మెలకువ రావడంతో హలో అంటూ లిఫ్ట్ చేస్తూనే తన రూమ్ నుండి బయటకు వస్తున్నప్పుడే సాకేత్ రాధిక కోసం లోపలికి వెళ్తూ కనిపించాడు. ఏంటి సంజయ్, నువ్వు మార్నింగ్ లేవగానే మిడ్ నైట్ అయినా ఆన్లైన్లోనే ఉన్నావని ఎంతో ఆశగా ఫోన్ చేస్తే అంత కోపంగా ఫోన్ పెట్టేశావు అని అలకగా సరయు అంటుంటే, అప్పటికే రాత్రంతా నిద్ర లేకపోవడంతో చిరాకు పీక్స్లో ఉన్న సంజయ్, అంటే సరు, నేను ఎమర్జెన్సీ కేసులో ఉన్నాను, అందుకే కట్ చేశాను, నువ్వు మళ్ళీ కాల్ చేసేసరికి కోపం వచ్చింది, I'm sorry అంటూ అపలజికల్గా చెప్పాడు. నవ్వుతూ, it's okay, మన కోపంగా మాట్లాడేసరికి రాత్రంతా నిద్ర పట్టలేదు తెలుసా అని సరయు అంటుంటే, వెళ్తున్న సాకేత్ వైపు సంజయ్ అలానే చూస్తూ అలాగా అంటూ పరధ్యానంగా అంటున్నాడు.
కిచెన్లోకి వచ్చిన సంజయ్ని చూసి సాకేత్ని చూసి ఏమైంది చిన్నబావా అని రాధిక అడిగితే, బాగా ఆకలేస్తుంది రాధి. అలాగా, ఇందాకనే గౌతమి నీకోసం టిఫిన్ తీసుకెళ్తానని వచ్చిందే. అమ్మో, పొరపాటును కూడా దాని చేతికి నాకు పెట్టమని ఏమీ ఇవ్వకు అని భయంగా చెప్పాడు సాకేత్. ఎందుకు బావా, ఏమైంది? మొన్న ఆ రాక్షసి ఏం చేసిందో తెలుసా అంటూ గౌతమి చేసింది చెప్పగానే గట్టిగా నవ్వేసింది రాధిక. నవ్వు నవ్వు, నీకు నవ్వులాటగా ఉంది. కర్మకాలి దానికి టిఫిన్ తీసుకురా అని చెప్పిన పాపానికి ఇలా మిక్స్ చేసి నా కడుపులో తిప్పేసించింది తెలుసా? పాపం తనకి ఏ పని చేత కాదు బావా, నువ్వు సరిగ్గా చెప్పాలి. ఏంటి చెప్పేది? ఆ తింగద్దానికి ఎంత చెప్పినా అర్థమై చావదు. సరిగానే ఆకలేస్తుంది, ముందేదైనా పెట్టు అనడంతో హాట్ బాక్స్లో సపరేట్గా తీసిన ఇడ్లీ, చట్నీ, సాంబార్ పక్కపక్కన వేసి చేతికి అందించగానే స్మెల్ చూసి వాసనకి కడుపు నిండిపోయేలా ఉంది. నీ చేతిలో ఏదో మాయ ఉంది రాధి, ఏం చేసినా చాలా టేస్టీగా ఉంటుంది అంటుంటే నవ్వుతూ చూస్తుంది రాధిక. సాకేత్ మాటలు లైట్గా వినిపిస్తుంటే నెమ్మదిగా ఒక్కో మెట్టు దిగుతూ కిందకొస్తున్నాడు సరయుతో మాట్లాడుతున్న సంజయ్. హా, ఇంకేంటి సంజు అంటూ సరయు అడుగుతుంటే కనుబొమ్మలు ముడేసి సాకేత్ రాధికల వైపే చూస్తూ ఇంకేమున్నాయి, ఏమీ లేవు అంటూ పరధ్యానంగా సరయుతో మాట్లాడుతున్నాడు. కనీసం thanks కూడా చెప్పవా రాధి అని సాకేత్ అంటే, ప్రతిదానికి థ్యాంక్స్తో పనిలేదు చిన్నబావా అంది రాధిక. అది నిజమే అంటూ నవ్వుతుంటే సాంబార్ కాస్త జారి సాకేత్ షర్టు మీద పడింది. అయ్యో, షర్ట్ పాడైపోతుంది. మరేం పర్లేదులే, పోతుంది అంటూ సాకేత్ తుడుచుకుంటుంటే, కాలేజీకి వెళ్తావు కదా బావా, అసహ్యంగా ఉంటుంది, ఉండు అంటూ మరో తడి క్లాత్ తీసుకుని క్లీన్ చేస్తుంది రాధిక. నా దగ్గర నీతో మాట్లాడడానికి చాలా మాటలున్నాయి సంజు, అవేంటో తెలుసా అన్న సరయు, నువ్వు పెద్దమ్మ వాళ్ళకి చాలా బాగా నచ్చావు. నువ్వనడమే ఆలస్యం, మన పెళ్ళి ఎవ్వరూ ఊహించనంత అద్భుతంగా జరిపించడానికి డాడీతో పాటు పెద్దనాన్న వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు అంటూ తన ఫ్లోలో చెప్పుకుపోతుంటే సంజయ్ మాత్రం లోపల నుండి వినిపిస్తున్న వాళ్ళ మాటలు వింటున్నాడు. ఏ పైనా పర్ఫెక్ట్గా చేయాలంటే నీ తర్వాతే ఎవరైనా రాధిక అని సాకేత్ అంటుంటే నవ్వుతూ మాట్లాడుతున్న వాళ్ళిద్దరినీ అంత దగ్గరగా చూసిన రమ మనసులో ఏదో ఆలోచన మెదలడంతో ఇద్దరినీ కాసేపు అలాగే చూసి నవ్వుకొని వెళ్ళిపోయింది. సరు, నేను తర్వాత కాల్ చేస్తాను అంటూ లైన్ కట్ చేసి కిచెన్ డోర్ దగ్గర నిలబడ్డాడు సంజయ్. నువ్వు మరీ బావా, ఇప్పుడు శుభ్రంగా ఉంది, కాలేజ్కి టైం అవుతుంది, తొందరగా బయలుదేరు అని రాధిక సాకేత్ని తొందర చేస్తుంటే వాచ్ చూసుకొని అమ్మో అవును బాయ్ రాధి అంటూ ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళబోతూ వెనక్కి తిరిగాడు సాకేత్.
రాధిక వచ్చిన నెల రోజుల నుండి చూస్తున్నాడు. ఎప్పుడూ ఏదో పని చేస్తుందే తప్ప ఖాళీగా ఉండదు. ఒక్కోసారి అసలు ఈ పిల్లకి బయటి ప్రపంచం అనేది ఒకటి ఉందని తెలుసా అని తనలోని తనే అనుకుంటూ రాధిక అని నెమ్మదిగా పిలవగానే, ఏంటి చిన్నబావా, నీకేమైనా కావాలా? నాకా? నాకేం కావాలి? ఎప్పుడూ ఇంట్లోనే ఉంటావు, అలా బయటికి కూడా వెళ్ళాలనిపించదా నీకు అంటే నవ్వుతూ లేదని తలూపింది. ఎందుకుంటుంది, నువ్వు మనిషివైతేగా. అది సరే గాని ఎప్పుడూ ఇంట్లోనే ఉంటావుగా, అలా సరదాగా బయటికి తీసుకెళ్తాను, వస్తావా అని ఆశగా అడిగాడు సాకేత్. ఎక్కడికి బావా? బెంగళూరులో నువ్వేం చూడలేదు కదా. ఆహా, అయితే నేను బెంగళూరు ప్యాలెస్కి తీసుకెళ్తా. మెరిసే కళ్ళతో నిజంగానా బావా అని రాధిక అంటే, హా నిజంగా అంటూ ఆమె బుగ్గలాగి వెనక్కి తిరగగానే వాళ్ళనే సీరియస్గా చూస్తున్న సంజయ్ కనబడ్డంతో గుటకలు మింగుతూ అక్కడే ఆగిపోయాడు సాకేత్.